అక్టోబర్ రెండు అంటే మనందరికీ గుర్తొచ్చేది మహాత్మా గాంధీ జయంతి. కానీ అదే రోజు లాల్ బహదూర్ శాస్త్రి కూడా జన్మించారు. పంతొమ్మిది వందల నాలుగులో వారణాసిలో ఆయన జననం జరిగింది. తండ్రి శారదా ప్రసాద్ శ్రీవాస్తవ, తల్లి రామ్దేవి. బ్రిటిష్ వారిని ధిక్కరించడానికి స్థాపించిన కాశీ విద్యాపీఠంలో చదువుకున్నారు. పంతొమ్మిది వందల ఇరవై ఎనిమిదిలో లలితాదేవిని వివాహం చేసుకున్నారు. శాస్త్రి చిన్న వయసు నుంచే స్వతంత్ర ఉద్యమంలో పాల్గొన్నారు. మహాత్మా గాంధీ, బాలగంగాధర్ తిలక్ ఆశయాలకు ప్రభావితులై స్వతంత్రోద్యమంలోకి దూకారు. మొదట్లో ఆయన సహాయ నిరాకరణ ఉద్యమంలో పాల్గొని జైలుకి వెళ్లారు. పంతొమ్మిది వందల ఇరవై ఎనిమిదిలో భారత జాతీయ కాంగ్రెస్లో చేరి పంతొమ్మిది వందల ముప్పైలో ఉప్పు సత్యాగ్రహం నిర్వహించారు. ఆ సమయంలో ఆయనకు రెండున్నర ఏళ్లు జైలు శిక్ష పడింది. పంతొమ్మిది వందల నలభై రెండులో క్విట్ ఇండియా ఉద్యమంలో చురుకుగా పాల్గొన్నారు. ఆ తర్వాత పంతొమ్మిది వందల నలభై ఆరు వరకు జైలు జీవితాన్ని గడిపారు. మొత్తం మీద స్వాతంత్ర ఉద్యమంలో తొమ్మిదేళ్ల పాటు జైలులోనే ఉండిపోయారు. స్వాతంత్ర్యం వచ్చిన తర్వాత నెహ్రూ ప్రభుత్వంలో ఆయన మంత్రిగా పనిచేశారు. రైల్వే మంత్రిగా ఉన్నప్పుడు తమిళనాడులో రైలు ప్రమాదం జరిగితే నైతిక బాధ్యత వహిస్తూ రాజీనామా సమర్పించారు. పంతొమ్మిది వందల అరవై నాలుగులో జవహర్లాల్ నెహ్రూ మరణించినప్పుడు అనూహ్యంగా ఆయన ప్రధానమంత్రి అయ్యారు. జై జవాన్ జై కిసాన్ అంటూ ఆయన ఇచ్చిన నినాదం అందరినీ ఆకట్టుకుంది. ఆహార కొరత సమయంలో దేశాన్ని ప్రమాదం బారి నుంచి కాపాడగలిగారు. పంతొమ్మిది వందల అరవై ఐదులో పాకిస్తాన్తో యుద్ధం చేసి గెలుపు సాధించారు. అయితే యుద్ధ విరమణ ఒప్పందం మీద సంతకాలు చేసేందుకు రష్యా వెళ్లారు. అక్కడ అనుమానాస్పద స్థితిలో మరణించారు. ఆయన మీద విషప్రయోగం జరిగిందని చాలామంది చెబుతుంటారు. మొత్తం మీద ఆదర్శనీయమైన నేతలలో ఒకరిగా శాస్త్రి గారిని చెప్పుకోవచ్చు.